Hi, welcome to Tollytube.
చిన్నప్పటి నుంచే గొప్ప నటినవ్వాలన్న కోరిక తనది. కానీ కటిక పేదరికమైన జీవితం, దానికి తోడు డబ్బు కోసం తన చిన్న వయసులోనే పెళ్లి. ఏమీ తెలియని వయసులో పెళ్లి చేసుకున్న ఆమె ఇంట్లో నుంచి పారిపోయి చెన్నై చేరింది. ఆ ఇంట ఈ ఇంట పాచి పనులు చేసి పొట్టపోసుకుంది. ఇదంతా చేసింది కేవలం తాను కూడా నటినవ్వాలన్న కోరికతో. దానికి తగ్గట్టు డాన్స్ కూడా నేర్చుకుంది. అలా ఎన్నో కష్టాల ఫలితం సినిమా రంగ ప్రవేశం. అంతే, అలా అడుగుపెట్టిన ఆమె కట్ చేస్తే ఒక్క పాటకి రోజుకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకునేంత రెమ్యూనరేషన్. ఆమె పాట లేనిదే సినిమా లేదు. మొత్తం తెలుగు తమిళ ఇండస్ట్రీలో హేమాహేమీలైన హీరో హీరోయిన్లకే పోటీనిచ్చి కోట్లు గడించింది. కానీ ఎన్ని కోట్లు సంపాదించినప్పటికీ చివరికి ఆమె అనుమానాస్పద స్థితిలో మరణించడం సినిమా రంగాన్నే కుదిపివేసింది. ఆమె మరణం ఇప్పటికీ మిస్టరీయే. ఇక ఇంతలా మాట్లాడుకుంటున్నది ఎవరి గురించో కాదండి, Silk Smitha. Silk Smitha డాన్సులంటే క్రేజ్, క్రేజ్ కాదు ఒక పిచ్చి. ఆ రోజుల్లో సినిమా కలెక్షన్ల జల్లు కురవాలి అంటే సిల్క్ పాట ఉండాల్సిందే. ఆమె వేసే స్టెప్పులకి అందచందాలకి ప్రేక్షకులు ఫిదా. కేవలం Silk Smitha పాట కోసమే సినిమా చూడటానికి థియేటర్కి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా ఎన్నో సినిమాల్లో ఏఎన్ఆర్, ఎంజీఆర్ నుంచి మొదలుకొని మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున వరకు అందరితో కలిసి నటించింది. కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా స్టార్ నటి అని అనిపించుకుంది. నిజానికి Silk Smitha హీరోయిన్ గా రావాలని సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. హీరోయిన్ గా కంటే ఆమె ఐటమ్ సాంగ్స్ తోనే ఒక హీరోయిన్ కు వచ్చేంత స్టార్డమ్ ని సంపాదించుకుంది. అలా ఎంతో బిజీ ఆర్టిస్ట్ గా ఐటమ్ సాంగ్స్ కి పెట్టింది పేరుగా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసిన సిల్క్ జీవితంలో ఎంతో విషాదం. Silk Smitha ఎన్నో కోట్లు సంపాదించింది. కానీ ఆమె చనిపోయే నాటికి ఏవీ లేవని ఆస్తి సర్వాన్ని రాధాకృష్ణ ఊడ్చేశాడని Silk Smitha తమ్ముడు Varaprasad చెప్పుకొచ్చాడు. అసలు ఈ రాధాకృష్ణ ఎవరు? ఈయనకి సిల్క్ స్మితకి ఉన్న సంబంధం ఏంటి? ఈయన ఉట్టి రాధాకృష్ణ కాదటండి, డాక్టర్ రాధాకృష్ణ. వెల్ విషర్గా డాక్టర్ని అంటూ మాయమాటలతో సిల్క్ చెంత చేరాడు అప్పట్లో. ఇక అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలున్న రాధాకృష్ణకి బాగా దగ్గరైపోయింది సిల్క్. చదువుకున్నవాడు కావడంతో సిల్క్ బాధ్యతలన్నీ ఒక భర్త స్థానంలో చూసుకునేవాడట. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషలు ధారాళంగా మాట్లాడుతూ సిల్క్ డేట్స్, రెమ్యూనరేషన్స్ అంతా తానే దగ్గరుండి చూసుకునేవాడట.
కట్ చేస్తే ఆమె చనిపోయిన రోజు నాటికి ఒకటి అరా నగలు, లక్ష రూపాయలు తప్ప ఏమీ మిగల్చలేదు. సిల్క్ని మోసం చేసి ఆస్తినంతా కాజేశాడు అంటాడు Silk smitha తమ్ముడు Varaprasad. తన అక్క ఉన్నప్పుడు ఎంత పేదరికంలో ఉన్నామో ఇప్పుడు కూడా అలాంటి జీవితాన్నే గడుపుతున్నామని, తన అక్క కోట్లు సంపాదించినప్పటికీ కోట్ల ఆస్తుల్ని కాజేసి తమకి మొండి చేయి చూపించాడని చెప్తారు. ఇప్పటికీ కోట్ల విలువలు చేసే తన అక్క ఆస్తులన్నీ రాధాకృష్ణ చేతిలోనే ఉన్నాయని చెప్పుకొచ్చాడు ఆమె తమ్ముడు. అంతేకాదు, తన అక్క మరణం గురించి మాట్లాడుతూ, సాధారణంగా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఎలా చనిపోయారని ఆరా తీస్తాం. అలాంటిది టాప్ స్టార్ అయిన తన అక్క అలాంటి దీనస్థితిలో చనిపోతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఎలా చనిపోయిందో తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయలేదని, కనీసం పోలీస్ దర్యాప్తు కూడా చేయలేదని చెప్పుకొచ్చాడు. ఇలాంటి వాళ్ళ కోసం మనం చొక్కాలు చించుకొని సినిమాలు చూసేది అని బాధపడ్డాడు. ఏది ఏమైనప్పటికీ టాప్ స్టార్గా అందరి గుండెల్లో నిలిచిపోయిన సిల్క్ జీవితంలో ఎన్నో విషాద ఛాయలు. నిజానికి ఆమె జీవితం సినిమా రంగంలోని వాళ్ళందరికీ ఒక గుణపాఠం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.